Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నా ఆశీర్వాదంతో నువ్వు ఇష్టపడింది ఈ ఉగాదికి నెరవేరుస్తాను బిడ్డ. ఎంతలే అనుకోకుండా విను, నీ కోరిక తీరుతుంది, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. వింటావు కదా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు, ఈ ఉగాదికి మన మన బాబాగారు ఆశీర్వాదం ఎలా ఇవ్వబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి వీడియో ఏంటి అంటే, తల్లి రేపు పొద్దున్నే ఒక తీపి వార్త నీ చెవిన వేయడానికి వస్తాను. ఈ ఉగాదికి మంచి శుభవార్తతో నీ ముందుకొస్తాను. నువ్వు భయపడుతున్నావు కదా, ఇది జరుగునా అని మనసులో సతమవుతున్నావు కదా, ఇదిగో నీ ఇష్ట ప్రకారమే నీ ఆశ, నువ్వు ఆశపడినట్లే నువ్వు కోరింది నీ దగ్గర చేర్చేందుకు నీ దగ్గరకే వచ్చానమ్మా. ఈ శుభదినాన, ఈ మంచి పచ్చటి చిగురాకుల ఉగాది రోజున నీ ఇంటికి రాబోతున్నాను. నీ ఆశలు నెరవేర్చడానికి ఈ రోజే మంచి రోజు. ఎదురుచూడు బిడ్డా. జీవితంలో పోరాడాలని అనే గుణం గల నా బిడ్డవు నువ్వు. అలాంటి పట్టుదల ఉన్న వాళ్ళకే సమస్యలు, కష్టాలు, శోధనలు వస్తూ ఉంటాయి. నీ మనసు అనేది నేను ఏర్పరిచిన ఒక కోట. ఆ కోటలో నా అనుమతి లేనిది ఒక చిన్న గరిక కూడా, ఒక దూసు కూడా చేరలేదు. నన్ను చూడాలని వచ్చిన నా బిడ్డవైన నీ దగ్గర అన్ని విషయాలు, రహస్యాలు తెలియపరుస్తాను. అది నా బాధ్యత. ఎందుకు తెలుసా? నువ్వు ఇంకా ఎదగాలి తల్లి. మనసు ప్రకారం నువ్వు చిన్న బిడ్డవేగా ఉన్నావు. కానీ నీకైన పక్వాన్ని తెలియపరిచేందుకు కొన్ని విషయాలు తెలియాల్సి ఉంది నీకు. నీకు తెలియపరచాల్సిన బాధ్యత నా మీద ఉంది. కానీ అవి కొంచెం కఠినంగా నిన్ను కొంచెం బాధ కలిగించేలా ఉంటాయి. ఎందుకంటే నీ తండ్రిగా నా బాధ్యత అమ్మాది. నన్ను చూడటానికి రాకముందు కొన్ని విషయాలు నీ మనసులో తో తోకిసలాడుతున్నాయి. అవి ఏంటో చెబుతాను విను, ఆలకించి మనసు పెట్టి విను బిడ్డా. నన్ను దర్శించడానికి వచ్చే ముందు నా బిడ్డ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ మనసులో ఉన్న అన్ని సమస్యలు, ప్రశ్నలు నిశ్శబ్దమైపోతాయి.
కన్నీరు ఆవిరైపోతుంది. ఇలాంటి సమయంలో నీ మనసుని, నీ ఆలోచనలని దృఢంగా బలంగా ఉంచుకోవాలమ్మా. ఎలాంటి మాయ కూడా నిన్ను చుట్టుముట్టకుండా జాగ్రత్త పడాలి. నీ జీవితంలో నువ్వు ఇష్టపడేవన్నీ నెరవేరే రోజులనేవి వచ్చాయి. కానీ ఈ జీవితం ఎత్తు పల్లాలు లేకుండా ఉండదు కదా. ఎత్తు పల్లాలను దాటి నీ గమ్యాన్ని చేరవలసి ఉంటుంది. అదే నిన్ను నువ్వు ఎవరు అని పరిచయం చేస్తుంది. ఇక్కడ చెట్లు అన్నీ పెద్దవిగా లేవు, చిన్నవిగానూ లేవు. అన్ని రకాల చెట్లు ఉంటాయి. అడవిలో అన్నీ ఒకే రకంగా ఉండవు కదా. అడవిలో పెద్ద చెట్లు, చిన్న చెట్లు, పెద్ద క్రూర మృగాలు, చిన్న సాధు జంతువులు అన్నీ ఉంటాయి. సాధు జంతువుల్ని ముచ్చటలాడి క్రూర జంతువులకు భయపడితే నువ్వు అడవిని దాటగలవా చెప్పు? పెద్దగా ఉన్నవి చిన్న చెట్లని నీడనిచ్చి కాపాడుతూ ఉంటాయి. అలాగే ఆ చెట్లులాగే ఒకరికొకరు సహాయం చేసుకుని పువ్వులు కాయలులా ఆనందంగా ఉండాలి. అన్ని చెట్లు కలిస్తేనే వనం అవుతుంది. అలాగే అందరి మనుషులు ఉంటేనే అది సమాజం అవుతుంది. కాబట్టి సమాజంలో ఒక్కొక్క మనిషి ఒక్కొక్క చెట్టు లెక్క ఉంటారు. అందరినీ నువ్వు అనుసరించి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకరు ఇలాగా ఉన్నారు, నాకు ఈ జీవితం వద్దు అంటే కుదరదు. అందరి మనస్తత్వాలని నువ్వు దాటుకుంటూ, అందరి మనసులు నువ్వు గెలుచుకుంటూ, ఎవరిని నొప్పించకుండా దాటగలిగేదే అసలు సిసలైన జీవితం. ఆ జీవితానికి కొంచెం పక్వం అనేది అవసరం పడుతుంది. ఆ పక్వం నీ దగ్గర లేదు. నువ్వు మనిషివి ఎదిగినా మనసు మాత్రం చిన్న బిడ్డ లాంటిది. ఏదైతే అది అనేస్తావు, ఏదంటే అది చెప్పేస్తావు. కానీ పక్వం తెలిసిన వాళ్ళు ఎక్కడ ఏది అనాలి, ఎవరితో ఎలా ఉండాలి అని పక్వం తెలుసుకునే కదా అనుసరించాలి. ఆ పక్వం అనేది నీకు తెలిసిందంటే నీ జీవితం చాలా బాగుంటుంది. నువ్వు ఏదైనా సరే సాధించగలే దృఢమైన మనసు, శక్తి నీకుంటుంది. అలా కాకుండా ఇతరులు కించపరిచారనో, ఇతరులు హేళన చేశారనో, ఇతరులు నిన్ను ఏదో అన్నారు అని కృంగిపోవడం, అమాంతంగా పొంగిపోవడం చేస్తే నువ్వు గెలలేవు, గెలవలేవు తల్లి. ఈ సమాజాన్ని దాటలేవు బిడ్డ. ఈ పక్వాన్ని నువ్వు తెలుసుకో, అప్పుడే నీ లక్ష్యాన్ని నువ్వు చేరగలుగుతావు. నువ్వు ఈ సాయి బిడ్డవు. నువ్వు అందరిలా ఒక చెట్టు కింద నీడవలే చిన్న చెట్టులా ఉండకూడదు. పెద్ద వృక్షంలా అందరికీ సలహాలిస్తూ, అందరికీ మంచి చేస్తూ, అందరికీ నువ్వు సాయం చేస్తూ ఉండాలి. కానీ ఎవరి దయాదాక్షిణ్యం మీద నువ్వు ఉండకూడదు. కాబట్టి జీవిత పక్వాన్ని తెలుసుకున్నావంటే నువ్వు ఆ పెద్ద చెట్టు వలె, వృక్షం వలె నువ్వు ఆ స్థాయికి చేరుతావమ్మా. నీకు ఆ పక్వాన్ని తెలపటానికే ఈ శుభదినాన, ఈ శుభ రోజున నీకు మంచి జరిపించడానికి, శుభవార్త అందించడానికి వచ్చాను. ఈ పక్వాన్ని తెలుసుకున్నావంటే ఇక నీ జీవితం ఈ ఉగాదిలాగే పచ్చగా ఉంటుంది.
ఉగాది పచ్చడిలో తీపి, పులుపు, కారం, వగరు అని షడ్రుచులు కలిపిన ఉగాది పచ్చడిని ఎందుకు జీవితాన్ని అనుసరించే ఆ ఉగాది పచ్చడి అనేది తయారవుతుంది. జీవితంలో కూడా ఆ షడ్రుచుల వలె అందరు మనుషులు ఉంటారు. అన్ని సమస్యలు, అన్ని రకాల సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. అన్నిటినీ కలిపి నువ్వు వాటిని నువ్వు దాటాల్సిన ఒక కాలం అనేది వచ్చినప్పుడు కృంగిపోకూడదు. ధైర్యంగా దాన్ని తీసుకునే శక్తి నీకు కావాలి. కాబట్టి నీ బాబాని నీకు అండగా ఉండి ఆ పక్వాన్ని నీకు తెలియపరుస్తున్నాను. ఏ సందర్భంలో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎంత చేస్తే ఎంత ఫలితం వస్తుంది, ఇప్పుడు ఏ విషయం చేయాలి, ఏ విషయం చేయకూడదు, అన్ని విషయాలు నీ మనసులో పక్వపరుచుకొని అది నీకు అలవరణగా అలవాటైపోవాలి. అది సందర్భాన్ని బట్టి నువ్వు చేయగలిగే సామర్థ్యత నీతో పెంచుకోవాలి. అప్పుడే నువ్వు జీవితాన్ని ఈజీగా దాటగలవు, ఏదైనా సాధించగలవు. అర్థమైంది కదా బిడ్డ? ఈ అన్ని విషయాలు నీకు నువ్వు పక్వపరుచుకున్నావు, నీ మనసులో పదివుపరుచుకున్నావంటే నీ జీవితం సంపూర్ణంగా ఉంటుంది. అందుకే చెబుతున్నానమ్మా, నువ్వు ఆనందంగా గొప్పగా జీవిస్తావు. దానికి కావలసిన అన్ని విషయాలు నేను చేస్తాను కదా. ఎందుకు నీకు భయం? భయమే వద్దు, దేనిని చూసి కూడా భయపడవద్దు. నా ఆశీర్వాదం, అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. నా బిడ్డకు ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకుంటాను. నిన్ను నా హృదయంలో ఉంచుకొని నువ్వు కోరినది, ఇష్టపడినవి అన్నీ నేను అందించే నీ తండ్రిగా ఉంటాను కదా. కాబట్టి దిగులొద్దు. అతి త్వరలో నీ కోరికలన్నీ నెరవేరుతాయి. అతి త్వరలో అంటే ఎంతో దూరంలో లేదు తల్లి, ఉగాది. ఈ కొత్త సంవత్సరంలో నీకు అంతా కొత్తగా ఉంటుంది. నీ జీవితమే కొత్త నందనవనంలా ఉంటుంది, చిగురాకుల మామిడి తోటలా ఉంటుంది. నా ఆశీర్వాద మాటలు విన్నావు కదా బిడ్డ. ఇక నుంచి నీ ఇష్టాలు తీరేందుకు పని మొదలవుతుంది. నా మీద నమ్మకం ఉంది కదా. ఇవి నిన్ను మభ్యపరిచే మాటలు కాదు, ఈ సాయి సత్యవాకులు. నీకు అంతా మంచే జరుగుతుంది. ఆనందం, ఇష్టాలు అన్నీ నీ దోసిట్లో పోస్తాను బిడ్డ. సంతోషమే కదా తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.